ఓం నమః శివాయ. ఓం నమో త్రైకర్త్రే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పన్నెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ పాడ్యమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా డెబ్భై మూడు. ఈరోజు డెబ్భై మూడవ రోజు దశమోధ్యాయం భగవద్గీతలో విభూతి యోగం. ఈరోజు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆరవ శ్లోకం. ఈ విభూతి యోగంలో సుమారు మనకు నలభై రెండు శ్లోకములు తాత్పర్యములు ఉన్నాయి. వీటిని ఈరోజు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పారాయణం చేసుకొని తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఆరవ శ్లోకం. మహర్షయా సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా యేషాం లోక ఇమాం ప్రజా. సప్త ఋషులు, వారి పూర్వులైన సనకాదులు నలుగురు, పద్నాలుగు మంది మనువులు, వీళ్ళంతా నా సంకల్పం మాత్రం చేతనే మానసపుత్రులుగా జన్మించారు. నా ప్రభావం వల్లనే ఈ సమస్త ప్రాణులన్నీ సృష్టించారు.
వీరు నా ప్రభావం వల్లనే ఈ సమస్త ప్రాణుల్ని సృష్టించారు. ఇప్పుడు ఏడవ శ్లోకం. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికే సోవిక పేన సోవికిన్మేన యోగేన యుజ్యతే నాత్ర సంశయ. నా విభూతిని యోగాన్ని తెలుసుకున్న వాళ్ళు యోగయుక్తులు రావ కావడం నిస్సందేహం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితా. ఈ లోకాలకు మూల కారణం నేనేనని, నా వల్లనే సమస్తము జరుగుతోందని తెలుసుకున్న జ్ఞానులు నన్నే భక్తితో సేవిస్తారు. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం, జ్ఞానులు తమ ప్రాణాలను మనస్సును నాయందే నిలిపి ఇంద్రియ నిగృహులై ఎల్లప్పుడూ నా ప్రభావాలను ఒకరితో ఒకరు చెప్పుకుంటూ నిత్య సంతోషులై ఉంటారు. ఇక ఈనాటి చివరి శ్లోకం పదవ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. పదవ శ్లోకానికి తాత్పర్యం, నిత్యం నిశ్చల మానసంతో నన్నే సేవించే వాళ్ళకి నన్ను పొందగలిగే జ్ఞానాన్ని నేనే కలగజేస్తాను. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. మరల రేపటి భక్తి గీతంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం.